Hi friends, welcome to Radha Official channel అండి. ఈరోజు నాటుకోడి పలావు చేస్తున్నాము. నాటుకోడి కూరని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. మేము వచ్చామని మా అమ్మ నాన్న నాటుకోడి తెచ్చిపెట్టారు. మా అమ్మమ్మ నాటుకోడిని ఎలా వండి చూపించాలో, చికెన్ కర్రీని ఎలా చేసి చూపించాలో చూపిస్తుంది. ఈరోజు ఈ కోడి కైమా అయిపోయిందండి. ఇప్పుడు కోడిని ఎలా కోసుకోవాలో చూపిస్తున్నాము. ఫస్ట్ బొచ్చు అంతా ఒలుచుకోవాలి, కోడి బొచ్చు మొత్తం. తర్వాత పసుపుతో ఇలా వాష్ చేసుకొని తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కోడిని కట్ చేస్తున్నారు. మాంసం కట్ చేసుకోవాలి కదా, ముందుగా ఇలా కట్ చేసుకోవాలి. చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటేంటో చెప్తాను. ఇందాక మనం ముందు వీడియోలో ఏమో చికెన్ కోడి నాటుకోడిని ఎలా కట్ చేసి పీస్ పీస్గా ముక్కలు ముక్కలుగా ఎలా చేసుకోవాలి, శుభ్రం ఎలా చేసుకోవాలి అనేది ముందు వీడియోలో చూపించాం కదా. ఇప్పుడు చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటేంటో చెప్తాను. ఎండుమిర్చికాయలు అండి, ఓ 10 ఎండుమిర్చికాయలు తీసుకోవాలి. ధనియాలు తీసుకోవాలి, పసుపు కొమ్ములు తీసుకోవాలి. ధనియాలు ఎండుమిర్చిని దోరగా వేయించి పెట్టుకోవాలండి. ఆ తర్వాత చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ, పచ్చి కొబ్బరి ముక్కలు. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర మనకు సరిపడా తీసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసే విధానము మన వీడియోలో చూద్దాం రండి. ధనియాలు, ఎండుమిర్చి, కొబ్బరి, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, అల్లము అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పొయ్యి మీద చికెన్ను తయారు చేస్తున్నామండి. పొయ్యి ముట్టించుకొని బాండిలు పెట్టుకొని ఒక పావు కేజీ నూనె పోసుకోవాలి. మనకు చికెన్ కూరకు తగ్గట్టు నూనె ఎక్కువ పోసుకోవాలి. నీచు వాసన ఉండకుండా ఉండటానికి నూనె కొంచెం ఎక్కువ పోసుకోవాలి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ బాగా రుచిగా ఉంటుందని చేస్తున్నాము. ఇక్కడేమో ఎండ బగబగమంటుంది. ఇప్పుడు నూనె కొంచెం కాగాలండి. నూనె కాగింది. ఇప్పుడు మసాలా ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలను వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు గరిటెతో తిప్పాలి.
అమ్మమ్మ చేతి నాటుకోడి కూర అండి ఇది. బాగా రుచిగా ఉంటుంది. చూద్దాం ఎవరెవరు ఎంతెంత లైక్ చేస్తారో అని. ముందుగా మనము చికెన్ ముక్కలను అన్నిటిని కడిగి వాష్ చేసుకొని అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ముక్కలన్నిటినీ కోడి కూరలో నూనెలో వేయాలి. బాగా కలియబెట్టుకోవాలండి. ఇందాక అల్లం పేస్ట్ వేసాము, తర్వాత చికెన్ ముక్కలను వేసాం కదండి. ఇప్పుడు మా ఎండుమిర్చి ధనియాలు వేపి పెట్టుకున్న కారపు ముద్దను వేసుకొని ఈ విధంగా కలియబెట్టుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీరను వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని చికెన్ ముక్కలన్నింటిని కలియబెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. హాయ్ అండి, ఇప్పుడు కొబ్బరి నూరుకున్నాం కదా. కొబ్బరి నూరుకున్న తర్వాత మూత తీసి కొబ్బరి మసాలా నూరుకున్న మసాలాను కూరలో వేసుకోవాలి. వేసుకొని కూర మొత్తం కలియబెట్టుకోవాలి.
2 నిమిషాలు.
ఒక 2 నిమిషాలు బాగా కలియబెట్టుకొని మూత పెట్టి చికెన్ ముక్కలన్నీ ఉడికేంత వరకు
వేసి తీసుకో.
మూత పెట్టి ఉడికించుకోవాలి బాగా. ఇప్పుడు బాగా కలియబెట్టుకోవాలండి. ముక్క బాగా ఉడికిందో లేదో మనం చూసుకోవాలి. ముక్క ఇంకా ఉడకలేదు. ముక్కలన్నీ ఉడికేంత వరకు మూత వేసి పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి.
దించేసుకో.
అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన నాటుకోడి చికెన్ కూర కర్రీ రెడీ అయిపోయింది. మనం వైట్ రైస్లో కానీ, పలావ్లో కానీ, చపాతీ, పుల్కా, రోటీలో కానీ ఎందులోకైనా ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా కారం మనం నూరి వేసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుందండి. అందరూ కారపొడులు వేస్తుంటారు. కారపొడులు వేసినంత టేస్ట్ కారం నూరి వేసే అంత ఉండదు. కట్టెల పొయ్యి మీద చికెన్ నాటుకోడి కూర రెడీ అయిపోయింది.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇందాక 2 నిమిషాలు ఉడికించుకున్నాం అన్నాం కదా, ఇప్పుడు మూత తీసి చికెన్ ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. చికెన్ ముక్క ఉడికిపోయిందండి, గట్టిగా లేదు, మెత్తగా ఉంది. ముక్క పట్టుకుంటే చాలా మెత్తగా ఉండాలి. ఉడికిపోయింది,
నా
ముక్క ఉడికిపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ. నాటుకోడి చికెన్ కర్రీ కూరని ఈరోజు సండే స్పెషల్గా చేసేసుకున్నాం. ఇంకా దించేసి అన్నంలో సర్వ్ చేసుకోవటమేనండి. Bye, see you next video. నాటుకోడి చికెన్ కూర చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ
Bye, see you next video. Hi అండి, చికెన్ కర్రీ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు రైస్లోకి వడ్డించుకున్నాము. ఇప్పుడు మా అమ్మమ్మ చేతిలో మా అమ్మమ్మ వండిన చికెన్ నాటుకోడి చికెన్ కర్రీ కట్టెల పొయ్యి మీద చేసింది. ఆమె రుచి చూడాలనుకుంటుంది చికెన్ కర్రీని. ఇప్పుడు రైస్లో సర్వ్ చేసుకున్నాము. చికెన్ కర్రీ ఎంతో టేస్టీగా ఉంది. తింటున్నారు, ఒక ముద్ద తిని చూపిస్తున్నారు, బాగుందని చెప్తుంది.
చెప్తున్నారు.
చికెన్ కర్రీ ఈ విధంగా మీరు కూడా ఇంట్లో చేసి వండుకొని తినండి. సండే స్పెషల్ కదండి. నాన్ వెజ్ బాగా తినే వాళ్ళైతే చికెన్ని వదిలిపెట్టరు. చాలా టేస్ట్గా ఉందని చెప్తున్నారండి మా అమ్మమ్మ. మా బామ్మ చేసిన వంట అయితే తీసి చెప్పట్టలేము, ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఎక్కువ వంటల్లో. సూపర్ అండి, చికెన్ కర్రీ సూపర్.